Welcome to Sri Chakra news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. శ్రీ సమ్మక్క సారలమ్మ తల్లులను దర్శించుకున్న తెలంగాణ రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ దంపతులు. ఓర్వకల్లు సమీపంలో ఉర్దూ విశ్వవిద్యాలయం అకాడమిక్ బిల్డింగ్ పునర్నిర్మాణం పనులను ఒక కోటి రూపాయల స్వంత నిధులతో భూమి పూజ నిర్వహించిన మంత్రి టీజీ భరత్. కర్నూలు లబ్ధిదారుల ఇంటి వద్దకే వెళ్లి పెన్షన్లను అందజేసిన జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ సిరి. కర్నూలు నగరంలోని యూనిక్యూ ఇరవై తొమ్మిదో వార్షికోత్సవ కార్యక్రమాలు. పాతపట్నంలో ధనిక్ భారత్ వినూత్న కెరియర్ కౌన్సిలింగ్ కార్యక్రమం ప్రారంభం. ఇక వివరాల్లోకి వెళ్తే, జిల్లాలలో ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల పంపిణీ ప్రారంభమైంది. ఫిబ్రవరి మాసానికి గాను రెండు లక్షల ముప్పై ఆరు వేల ఆరు వందల డెబ్బై ఐదు మంది లబ్ధిదారులకు నూట మూడు పాయింట్ పదహారు కోట్ల పెన్షన్లను పంపిణీ చేస్తున్నారు. ఫిబ్రవరి ఒకటో తేదీ ఆదివారం కావడంతో ప్రభుత్వం ఒకరోజు ముందుగానే పెన్షన్లు అందజేస్తుంది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ సిరి లబ్ధిదారుల ఇళ్ల వద్దకే వెళ్లి పెన్షన్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో Kurnool R D O Sandeep Kumar, D R D A P D Ramanareddy తదితరులు పాల్గొన్నారు. కర్నూలు ఓర్వకల్లు సమీపంలో డాక్టర్ అబ్దుల్ హాక్ ఉర్దూ విశ్వవిద్యాలయం అకాడమిక్ బిల్డింగ్ పునర్నిర్మాణపు తన సొంత నిధులు ఒక కోటి రూపాయలతో పనులకు భూమి పూజ నిర్వహించిన రాష్ట్ర పరిశ్రమలు, వాణిజ్యం, ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మంత్రివర్యులు టీజీ భరత్, పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి. ఈ కార్యక్రమంలో మంత్రి టీజీ భరత్ మాట్లాడారు.
तुहिब्बु व तरज़ा अन तुसल्लू अलैहि। मौला ताला अपने फज़ल करम से इस यूनिवर्सिटी के काम को मुकम्मल फरमा दे। इलाहुल आलमीन, जो कुछ इसमें रुकावटें हैं उसे ख़त्म फरमा दे। और मौला, हमारे टीजी भरत ने जो मदद किया है एक करोड़ की, परवरदिगार आलम उनकी मदद फरमा और टीजी ग्रुप की पूरी मदद फरमा। और इनकी मौजूदगी में एम एल ए साहब ने जो कुछ मदद किया उसकी उनकी भी मदद फरमा दे। और परवरदिगार आलम, इस जो कुछ भी काम इस यूनिवर्सिटी का होने वाला है, परवरदिगार टीजी भरत की मौजूदगी में इस काम को मुकम्मल फरमा दे। और परवरदिगार आलम, नौशाद या लब्बे नौशाद साहब ने जो कुछ भी इमदाद की है, आगे बढ़ बढ़ के हिस्सा लिया है, मौला इसमें उनकी इमदाद फरमा, सारे टीजी भरत की इमदाद फरमा दे और हम तमाम को उरूज कामयाबी, तरक्की अता फरमा। बिफज़ल सुब्हान रब्बिका रब्बिल इज्जति अम्मा यसिफून।
Staff and student, student friends. Good afternoon and Assalamu alaikum. మనందరికీ తెలుసు that this university is the brainchild of Sri Nara Chandrababu Naidu garu, established in the year of two thousand sixteen, and he was generously allocated one forty-four acres of land and sanctioned eighteen point three crores for the construction of the academic building and the ladies hostel here. The construction work was halted due to political and technical reasons from the period two thousand nineteen to the beginning of twenty twenty-four. At this ceremony, I would like to give some of the few facts about the developments from twenty twenty-four to date. First of all itself, we gathered here to perform puja and dua.
మొ- మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మనకి ఇక్కడ ఓర్వకల్లు మండలంలో ఉర్దూ యూనివర్సిటీని శాంక్షన్ చేయడం జరిగింది. అప్పుడు దీని కాస్ట్ వచ్చేసి పద్దెనిమిది కోట్లు. దీనికి మనకు రెండున్నర కోట్ల దాకా శాంక్షన్ చేసి ఈ బిల్డింగ్లు గారు ముందుకెళ్తా ఉన్నారు. ఇప్పుడు అదే రకంగానే ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఆల్రెడీ ఒక కోటి రూపాయలతో మనకి కలెక్టర్ గారు ఫండ్స్ ఇవ్వడం జరిగింది. అలాగే యాభై లక్షలతో రోడ్డు నిర్మాణం కూడా ఏర్పాటు చేసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ మనకు మనకు టీజీ భరత్ గారు ఎంతో పెద్ద మనసుతో, ఎంతో సహృదయంతో ఈ రోజు ఈ యూనివర్సిటీకి కోటి రూపాయలు ఇచ్చినందుకు హృదయపూర్వకంగా మా నియోజకవర్గం తరపు నుంచి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. కోసం కూడా మీకు స్కాలర్షిప్లు ఇస్తా ఉంది, ఎన్నో కా- అన్ని సదుపాయాలన్నీ కల్పిస్తా ఉంది. ముందు ముందు కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు మసీదులో కూడా.
ప్రజలకి చాలా ఇష్టమైన ప్రాజెక్ట్స్ ని అట్లే హాల్ట్ చేసేయడం జరిగిందండి. దాంట్లో భాగంగా ఉర్దూ యూనివర్సిటీ ఇది.
ఇది కాక బీసీ భవన్, కాపు భవన్, ఈ మూడు చాలా మందికి ప్రజల్లో చాలా ఇంట్రెస్ట్ ఉండేది, ఇది చెయ్యాలా తపన ఉండేది, కంప్లీట్ చేస్తారు అని చెప్పి ఆశపడిండ్రి. బట్ టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్లో కంప్లీట్ స్టాల్ చేసేసి చేస్తాం చేస్తాం అని చెప్పి ఒక ఇటుక కూడా అక్కడా కట్టలేదు, ఇక్కడ కట్టలేదు. So last two thousand nineteen నుంచి ట్వంటీ ఫోర్లో వేరియస్ అకేషన్స్ మా ముస్లిం మైనారిటీ లీడర్స్ అందరూ కూడా ఇక్కడికి రావడము, ఇక్కడ ఉండే వాస్తవాల ప్రజలకి తెలిసేలాగా చేయడము తీసుకోపోగలిగినాం అనమాట. ఎందుకంటే పట్టించుకోలే ప్రీవియస్ గవర్నమెంట్ అని చెప్పి అప్పుడు నైన్టీన్ టు ట్వంటీ ఫోర్లో ఇక్కడ కానీ వేరే అకేషన్స్ లో సందర్భాల్లో కూడా మాట్లాడడం జరిగింది. ఇదే కాకుండా మనకి చాలా మంది డోనర్స్ దీనికి చేస్తే కంటిన్యూస్లీ లాస్ట్ వీక్ అంతా it was about A P, A P, A P. So నేను చెప్పేది ఏమంటున్నా అంటే ఒక్క leader, just one leader can change the whole state dynamics అండి. చంద్రబాబు గారు లాంటి లీడర్ ఉండింది కాబట్టి the whole scenario has changed.
क़रात कलाम पाक के लिए मुस्तफ़ा करता हूँ, वो कलाम।
जहांगीर साहब स्टेज पे आइए।
రామగుండం కార్పొరేషన్ ఎన్నికల నామినేషన్ పర్వం శుక్రవారంతో ముగిసింది. రామగుండం కార్పొరేషన్ యాభై రెండవ డివిజన్ నుండి చిదురాల నాగరాజు తన నామినేషన్ను శుక్రవారం ఎన్నికల అధికారులకు అందజేశారు. ఈ సందర్భంగా ప్రజల మనిషిగా డివిజన్ అభివృద్ధి చేయాలని, ప్రజాసేవ కోసం వస్తున్న తనను డివిజన్ ప్రజలు ఆశీర్వదించి గెలిపించాలని కోరారు.
అంతమంది ఇస్తారు కదా.
నా పేరు చిదిరాల నాగరాజు. యాభై రెండో డివిజన్ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. వార్డులో యాభై రెండో డివిజన్లో ఏ సమస్యలు ఉన్నా తీరుస్తున్నానని నా యాభై రెండో డివిజన్ ప్రజలకు అభ్యర్థిస్తున్నాను. అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని నా ప్రార్థన.
నాగరాజు మా తమ్ముడు అభివృద్ధి కోసం అన్ని విధాల సహకారం చేయడానికి డెవలప్మెంట్ లోపల చేస్తాడు.
వాయిస్
డాక్టర్ మహాశయులు, యాభై రెండవ డివిజన్ అందరికీ నమస్కారాలు. ఈరోజు మన యాభై రెండవ డివిజన్ అడ్డగుంటపల్లె వాస్తవులైన చిద్ర కళ్యాణ్ నగర్ వాస్తవ్యులైన వ్యాపారవేత్త చిద్రాల నాగరాజు గారు నామినేషన్ వేయడం జరిగింది స్వతంత్ర అభ్యర్థిగా.
కళ్యాణ్ కళ్యాణ్ నగర్.
మీ దీవెనలు, మీ బలము, మీ సపోర్టు అంతా చేసి నాగరాజు గారిని మంచి మెజారిటీతో గెలిపించాలని నేను కోరుకుంటున్నాను.
శ్రీ సమ్మక్క సారలమ్మ తల్లులను దర్శించుకున్న తెలంగాణ రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ దంపతులు. రామగుండం కార్పొరేషన్ ఎన్నికల నామినేషన్ పర్వం శుక్రవారంతో ముగిసింది. అదేవిధంగా నలభై మూడవ డివిజన్ నుండి బొబ్బిలి సతీష్ తన నామినేషన్ను ఎన్నికల అధికారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నలభై మూడవ డివిజన్ ప్రజలంతా తనకు కార్పొరేటర్గా అవకాశం కల్పించాలని కోరారు.
వెళ్తారా? నాకు ఒక డిజైన్ ఇస్తున్నా అంతే.
ఎప్పుడు సతీష్ అన్ననే, ఎప్పుడు సతీష్ అన్ననే, ఎప్పుడు సతీష్ అన్ననే. ఏ గుర్తైనా, ఏ గుర్తొచ్చినా, ఏ గుర్తొచ్చినా నలభై మూడో డివిజన్ కార్పొరేటర్గా ఎప్పుడు సతీష్ అన్ననే గెలిపిద్దాం.
నలభై మూడో డివిజన్ కార్పొరేట్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. గత నాలుగు సార్లు టీఆర్ఎస్ పార్టీ నుంచి టికెట్ ఆశించి ఈరోజు మళ్ళీ నేను నామినేషన్ చేస్తున్నాను. మరి ఈసారి కూడా మనకు టికెట్ వస్తుందా లేదా కొంచెం డౌట్ ఉన్నది. మ్యాక్సిమం అయితే రావాలి, కానీ నేనైతే మొదటి నుంచి పార్టీకి సేవ చేస్తున్నా. ఒకవేళ టికెట్ వచ్చినా రాకున్నా ఇండిపెండెంట్గా కూడా పోటీ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అదేవిధంగా నలభై మూడు డివిజన్ అక్క చెల్లెళ్లకు, అన్న తమ్ముళ్లకు, నాకంటే పెద్ద వయసులో పెద్ద అమ్మ నాన్నలకు అందరి వేడుకునేది ఒకటే, మన డివిజన్ అభివృద్ధి చెందాలంటే మీరు నాకు ఓటేసి గెలిపించండి. ఇక ముందు కూడా గతంలో చేసిన పనులకు మిగిలిపోయిన పనులు కానీ, నిత్యము పారిశుద్ధ పారిశుద్ధం కానీ, స్ట్రీట్ లైట్లు కానీ, మిగతా మీకు ఏ అవసరం ఉన్నా కూడా మీ ఇంటి సొంత కొడుకుగా మీకు సేవ చేస్తూ మన డివిజన్ అభివృద్ధి తీసుకొస్తా అని చెప్పేసి అందరి ముంగట తెలియజేస్తున్నాను.
బంగారం, వెండి ధరలు ఒక్కసారిగా భారీగా కుప్పకూలాయి. ఒక్క రోజులోనే వెండి కిలోకు ఏకంగా ఎనభై ఐదు వేల వరకు పతనమైంది. అలాగే బంగారం కూడా గరిష్ట స్థాయి నుంచి ఇరవై ఐదు వేలకు పైగా తగ్గింది. బడ్జెట్కు ముందు ధరలు తగ్గుతుండటంతో వినియోగదారుల్లో సంతోషం వ్యక్తమవుతుంది. దేశీయ మార్కెట్లో ప్రస్తుతం ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒకటి పాయింట్ అరవై తొమ్మిది లక్షల వద్ద కొనసాగుతుంది. మేడారం జాతరలో బస్సులు లేక, కనీస సౌకర్యాలు లేక భక్తులు తీవ్ర ఇబ్బందులు. రాత్రి ఏడు గంటలకు బస్టాండ్ వద్దకు వస్తే ఉదయం వరకు కూడా బస్సులు రాలేదని ఆవేదన. రాత్రంతా బస్సులు రాక చలిలో చిన్న పిల్లలతో ఇబ్బందులు పడ్డామని, మరుగుదొడ్లు కూడా లేవంటూ ప్రభుత్వంపై భక్తుల ఆగ్రహం.
నైట్ ఏడు గంటలకు వచ్చిన మనుషులు ఇంతవరకు మాకు అందాజ తాగు లేదు. మాకైతే ఏం చేయాలి చెప్పు? మేము పిల్లల్ని తీసుకొని వచ్చిన చిన్న పిల్లలు బాత్రూమ్లకు, వాష్రూమ్లకు ప్రతి ఒక్కటి ఇబ్బంది అవుతుంది. ఏడు గంటలకు వచ్చిన మనుషులం మేము.
హలో సీను, నేను అయోధ్య మామని మాట్లాడుతున్నాయా?
చిన్న పిల్లలు తీసుకొని వచ్చిన ఇబ్బంది అవుతుంది మాకు.
యాడుండ్రో మీరు వచ్చి ఇక్కడ మాట్లాడే కాడ ఉన్నారా అయ్యా?
ఏ ప్రభుత్వం ఇంకా ఈ రెండేళ్ల సంది ఇదే పరిస్థితి మాకు ఏం ఏం ప్రభుత్వం ఏం కథ మాకు.
ఈ బస్ స్టాండ్ లో ఉందయ్యా, బస్ స్టాండ్ కాడికి వచ్చిన నీకోసం నేను చూస్తానయ్యా.
నరకం చూస్తున్న పిల్లల నుంచి పిల్లల్ని చూసుకుంటా పిల్లలతో వచ్చినప్పుడు
శ్రీను నల్లబండగూడెం, నల్లబండగూడెం అయోధ్యమ్మని మాట్లాడేది గంధం శ్రీను.
ఫ్రీ బస్సు మేము పెట్టమన్నా ఆడిపోతే కూర్చుంటాను మమ్మల్ని.
నైట్ పది గంటల కానీ మేము ఇక్కడ వెయిట్ చేస్తా ఉన్నాము.
నైట్ ఏడు గంటలకు వచ్చిన సంధి
పిల్లలు చిన్న చిన్న పిల్లలతోటి ఉన్నారు, చాలా ఇబ్బంది పడతా ఉన్నారు.
వాళ్ళకి వాష్రూమ్స్ కరెక్ట్ లేవు,
ఇది ఏం ఏం చేస్తారు?
ఏమైనా చెప్తే వాళ్ళు ఆఫీసర్లు వచ్చి, పోలీసు వాళ్ళు వచ్చి కాంగ్రెస్ గవర్నమెంట్ కొమ్ము కాసుకుంటూ రేవంత్ రెడ్డి టిక్కి టాక్ చేసుకుంటా వీళ్ళు అది చేస్తారు ఆఫీసర్స్.
వాష్రూమ్స్ కరెక్ట్ లేవు ఒకటి. పిల్లలకు తిండికి ఇబ్బంది అవుతుంది, వాష్రూమ్కి ఇబ్బంది అవుతుంది, బాత్రూమ్స్ ఇబ్బంది అవుతున్నాయి. మేమే లేడీస్ మేము ఇబ్బంది పడుతున్నాము, ఇబ్బంది పడుతున్నాము లేడీస్ మేము.
అర్థమైందా? ఏమనంటే వాళ్ళు దౌర్జన్యం అది చేస్తున్నారు. మీరు ఇలా చెప్పొద్దు, ఎందుకు చెప్తారు అంటారు.
పద్ధతేనా ఇది?
ఈ ఫ్రీ బస్సు మేము పెట్టమంటామా?
ప్రజల్ని ఇబ్బంది పెట్టడానికి
ఎందుకు ఇలా చేస్తుర్రు?
చెప్పంగానే పది మంది వచ్చి మరి అక్కడ మెయింటైన్ చేస్తే అయిపోతుంది కదా.
మేము చావాలి ఏంది పిల్లలను పట్టుకొని?
ఇది ఎంతవరకు
నైట్ వచ్చిన మనుషులం ఇంతవరకు ఒక బస్సు ఉండదా? ఆడికి పోయి కౌంటర్ కాడ ఉంటాయి అంటారు, కౌంటర్ లో పోతే మాకు తెలియదు అంటారు, పోలీసులు మా డ్యూటీ అయిపోయింది అంటారు.
డ్యూటీ అయిపోతే
మరి డ్యూటీ అయిపోతే మేము ఏం చేయాలి? సావాలా మేము? మేము చావాలా మరి? పిల్లలు పట్టుకొని వచ్చిందని మీరు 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 చూసుకుంటారే కదా మేము దూరం వచ్చింది. మీ భద్రత ఉంటేనే కదా మేము వచ్చింది.
ప్రజల్ని ఇబ్బంది పెట్టినాక వీళ్ళు ఎందుకు ఉండేందుకు లేక ఆర్టీసీ
మీ మీ భద్రత ఉంటేనే కదా మేము
గొల్లల శివ
ఆర్టీసీ డిపో
వచ్చింది.
గొల్ల
పిల్లలు వాష్రూమ్ వస్తున్నారు, మస్తు ఇబ్బంది పడుతుర్రు.
ఒక మనిషి లేడు, రెస్పాన్స్ చెప్పేటట్టు లేడు.
ఓ బాత్రూమ్ కరెక్ట్ లేవు.
గొల్లల శివ వరంగల్, గొల్లల శివ వరంగల్, మీరు ఎక్కడ ఉన్నా కూడా తప్పిపోయిన వ్యక్తుల శిబిరము ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర రాగలరు. గొల్లల శివ, మీరు ఎక్కడ ఉన్నా కూడా తప్పిపోయిన వ్యక్తుల శిబిరము ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర రాగలరు.
నీకు ఈ పిల్లల్ని తీసుకొని వచ్చిన నైట్ నుంచి వాష్రూమ్ వాష్రూమ్ అంటున్నారు. ఆడిపోతే మొత్తం జామ్ అయిపోయినాయి వాష్రూమ్లు. టాయిలెట్ అంటారు, అక్కడ జామ్ అయిపోయినాయి, మొత్తం జామ్ అయిపోయినాయి బాత్రూమ్స్. మస్తు ఇబ్బంది అవుతుంది పిల్లలు, లేడీస్ ఎంత ఇబ్బంది అవుతుంది మాకు.
మారపల్లి రవి లక్ష్మి, హుజురాబాద్ జమ్మికుంట.
పోలీసులకు మా తెలియదమ్మా, మేము డ్యూటీ దిగినాం, అది అయిపోయింది అన్నట్టు. ఎవరు అడగాలి, ఎవరు అడగాలి? పిల్లలు అయితే నిన్న నిష్కారంగా పాడైపోతాండ్రు. మనం పండుగ అయితే జరిగినాయి
బస్సుల లడ్డు మామ ఎక్కడున్నా ఇక్కడికి రా, బస్ స్టాండ్ కాడ ఉన్నాం మేము.
జర వేయండి బస్సులు వేయండి, ఐదు పది నిమిషాల బస్సు రావాలి.
నేను ఐషుని దా, బస్ స్టాండ్ కాడ ఉన్నాం మేము.
బస్సు వస్తలేదు, హనుమకొండ బస్సులు ఎటుపోయినాయి ఎటేసిళ్ళు? వరంగల్ కూడా ఎక్కిన బాగుండు. వరంగల్లో కూడా వేల మంది ఉన్నాం. ఎట్లా పోవాలి, ఎట్లుండాలి, ఏంది నిద్ర లేక పిల్లలు మొత్తం ఘోరంగా ఇల్లు చల్లనైతే వణికినాం.
జిల్లాలలో బాల్య వివాహాల నిర్మూలనకు ప్రత్యేక చర్యలు చేపడుతున్నట్లు జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారి పి విజయ తెలిపారు. బాల్య వివాహాలు చట్టరీత్యా నేరమని, ఇందులో పాల్గొనే తల్లిదండ్రులు, మధ్యవర్తులు, పురోహితులు సహా అందరూ శిక్షార్హులేనని హెచ్చరించారు. ఎమ్మిగనూరులో నిర్వహించిన రచ్చబండ కార్యక్రమంలో అధికారులకు అవగాహన కల్పించారు. బాలికల భవిష్యత్తు కోసం బాల్య వివాహాలను పూర్తిగా నిర్మించాల్సిన అవసరం ఉందని పిలుపునిచ్చారు.
కర్నూలులో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో మంత్రి టీజీ భరత్ పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వానికి ప్రజలే ముఖ్యమని, ప్రతి అర్హుడికి పథకాలు అందేలా చర్యలు తీసుకుంటున్నామని మంత్రి తెలిపారు. ఇంటింటికి వెళ్లి లబ్ధిదారుల యోగక్షేమాలు విచారించి పెన్షన్లను అందజేశారు. దేశంలోనే అత్యధికంగా పెన్షన్లు ఇస్తున్న ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వమేనని మంత్రి స్పష్టం చేశారు. పోలీసులకు పాడి కౌశిక్ రెడ్డి క్షమాపణలు. తాను పోలీసులపై ఉద్దేశపూర్వకంగా వ్యాఖ్యలు చేయలేదని, వారి మనోభావాలు దెబ్బతింటే క్షమించాలని కోరిన హుస్నాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి సమ్మక్క జాతరకు వెళ్తుంటే అడ్డుకొని తీవ్ర ఒత్తిడి చేశారని, ఆ సమయంలో నోరు జారానని, ఉద్దేశపూర్వక మాటలు కావని స్పష్టం చేశారు.
తెలంగాణ ప్రజలకి, హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలకి మరియు మైనార్టీ సోదరుమణులకి, సోదరులకి అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. సమ్మక్క జాతర అని మా సొంత గ్రామం వీణవంకలో జరుగుతుంది. ఆ జాతరలో మొక్కులు చెల్లించుకోవడానికి నేను, నా సతీమణి, నా బిడ్డ మరియు మా దళిత మహిళా సర్పంచ్ గారు మొక్కులు చెల్లించుకోవడానికి పోవడం జరిగింది. ఆడ మేము మొక్కుల మొక్కులు చెల్లించుకున్న సందర్భంలో రేవంత్ రెడ్డి గారి ఆదేశాలతోని ఈడ ఉన్న మా జిల్లాలో ఉన్న సిపి గారు మరియు హుజూరాబాద్లో ఉన్న ఏసీపీ గారు, జమ్మికుంట రూరల్ సిఐ గారు ఏ విధంగా మమ్మల్ని అవమానపరిచిండ్రో, ఏ విధంగా గద్దెల మీద నుంచి ఈడ్చుకపోయారో మీ అందరు కూడా చూసిండ్రు. ఆ ఫ్రస్ట్రేషన్ లో నేను సిపి గారిని ఒక మాట అనడం జరిగింది. కానీ నేను ఏ కులాన్నో ఏ మతాన్నో కించపరచడానికో నేను అట్లాంటి స్టేట్మెంట్ చేయలేదు. నా ఉద్దేశము అది కాదని కూడా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇలా ఒక్కసారి ఆలోచన చేయండి. ఆ ఫ్రస్ట్రేషన్ లో, ఆ ప్రెషర్ లో, ఆ టార్చర్ లో నేను ఒక మాట స్లిప్ అయితే కావచ్చు.
కానీ నేను వాళ్ళందరికీ కూడా దానివల్ల ఎవరికన్నా వాళ్ళ మనోభావాలు దెబ్బతినుంటే వాళ్ళని నేను పర్సనల్గా అపాలజైజ్ చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి వంటేరు కొండలరెడ్డి ఇరవై వార్డు కౌన్సిలర్గా పోటీ చేస్తున్నానని తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎల్లవేళల్లో ప్రజల మధ్యలో ఉండి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా ప్రభుత్వానికి తెలియజేసి పరిష్కరిస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వీరపాక శ్రీనివాసారెడ్డి, మోచే ప్రభాకర్ రాజుగౌడ్, అశోక్ గౌడ్, సత్యం బాబా, మధు, అభిషేక్, నవీన్, శ్రీకాంత్ కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ చేస్తే మంచి రేవంత్ అన్న అన్ని చేస్తాడు మీకు. ఇప్పుడు ఉద్యోగాలు వస్తున్నాయి మీకు, ఎడ్యుకేషన్కి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు రేవంత్ అన్న, మీకు తెలుసు.
బాగా చదవాలా, చదివితే ఉద్యోగం వస్తుంది.
ఎలక్షన్ల భాగంగా ఇరవై వార్డులో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి కొండలరెడ్డి గారు గారికి మద్దతుగా ప్రచారంకి వచ్చినాం. ఎందుకంటే ఈరోజు మాకు మా ఎజెండాలు ఏంటంటే మా సంక్షేమ పథకాలే ఈరోజు గజ్వేల్ మున్సిపల్ జెండా ఎగిరైపోతున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వాలు హామీలు ఇచ్చిన కానీ ఏది కూడా నెరవేర్చలే. ఈరోజు మా రేవంత్ అన్న ప్రజాపాలనలో ఇచ్చిన హామీలల్లో మ్యాక్సిమం ఐదు చేసినాం. ఇంకొకటే ఉన్నది పెండింగ్, ఏంది మహిళలకు పింఛన్. అది కూడా గత ఒక రెండు నెలల్లో కూడా కంప్లీట్ చేసి అది కూడా ఇయ్య ఇయ్యగలుగుతాం. ఎందుకంటే గత ప్రభుత్వాలు అప్పుల పాలు చేసిపోయారు, దాన్ని ఒక్కొక్కటిగా దశల వారీగా మా రేవంత్ అన్న అభివృద్ధి చేస్తుండు. ఈరోజు అందరు గమనించవచ్చు. ఏంటంటే మేము గెలిచిన ఒకరు తెల్లారి రోజే ఉచిత బస్సు ఇచ్చినాము, ఈరోజు రెండు వందల యూనిట్ కరెంట్ ఫ్రీ ఇచ్చినాము, తర్వాత సన్న బియ్యం ఇచ్చినాము, ఈరోజు తర్వాత గ్యాస్ సబ్సిడీ ఇచ్చినాము, ఆరోగ్యశ్రీ పది లక్షలు చేసినాం. ఎందుకంటే ప్రజల కోసం ఉన్న పాల పాల పాలించిన పార్టీ ఏంది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఈరోజు ఎక్కడ పోయినా ఏ ఇంట్లో కూడా ఏంటంటే కంపల్సరీ మేము అధికారం ఉన్న పార్టీ, మాకు సంక్షేమ పథకాలు అందే కాబట్టి కాంగ్రెస్ పార్టీకి బలపరిచే అభ్యర్థిగా ఓటేసి గెలిపిస్తామని చెప్తున్నారు.
మళ్ళా బస్ బస్ పాస్
ఇంకోటి కూడా మేము ఇంకోటి మర్చిపోయినాం ఏంటంటే పది సంవత్సరాల అధికారంలో కేసీఆర్ ఒక్కనాడు కూడా ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు. కానీ ఈరోజు మా రేవంత్ అన్న రేషన్ కార్డు హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చిండు, రేషన్ కార్డు ఇచ్చిండు. రేషన్ కార్డులకి చాలామంది కూడా ఎందుకంటే వాళ్ళకి జాబ్లలో కానీ లేకపోతే కుటుంబంలో కానీ ఏదైనా బియ్యంకో కానీ ఇబ్బంది ఉండేది. ఈరోజు ఎవరు రేషన్ కార్డు వాళ్ళు సపరేట్ చేసుకొని కూడా రేషన్ కార్డు ఇచ్చుతూ ఎంబడే ఇమ్మీడియట్లీ సన్న బియ్యం శాంక్షన్ చేసిండు. అదొకటి అదృష్టం ఏంటంటే ప్రజలకు ఇది ఒకటి గమనిస్తారు. ఎందుకంటే గత పాల గత ఉన్న కౌన్సిలర్ కూడా పేరుకే తప్ప ఏం చేయలేదు.
సౌకర్యం.
యువకుడు, ఎందుకంటే ఈయననే ఇంటికి వచ్చి పనిచేసే తత్వం ఉన్న మనిషి కాబట్టి మా కొండలరెడ్డి గారిని గెలి గెలిపించాలని మీ అందరికీ విన్నపిస్తున్నాం.
అదేవిధంగా ఇరవయో వార్డు ప్రజలకు నేను తెలియజేస్తుంది ఏమనగా, అందరి మధ్యలో నేను ఇక్కడే ఉంటూ ప్రజలకు ఏ చిన్న అవసరాలున్నా, మున్సిపల్లో ఏ చిన్న ఇబ్బందులు ఉన్నా కానీ దగ్గరుండి అందరికీ ఏ పనులలో ఇబ్బంది కలగకుండా మీ అందరికీ సేవ చేసుకుంటాను. అదే పోలీస్ స్టేషన్ కానీ రెవెన్యూ పరంగా కానీ ఎలాంటి ఇబ్బందులు ఉన్నా నా నా సొంత కుటుంబం లెక్క ఎవరికి ఏ ఇబ్బందులు కలగకుండా ఇరవయో వార్డు ప్రజలను కాపాడుకుంటానని ఈ విధంగా నేను తెలియజేస్తున్నాను. ధన్యవాదములు. ఇరవయో వార్డు ప్రజలకు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వంటేరు కొండలరెడ్డి అనే నన్ను చాలా ఓట్లతోని అధిక ఓట్లతోని నన్ను విజయానికి చేకూర్చాలని నేను కోరుకుంటున్నాను. చేతు అదేవిధంగా ఒక్క నిమిషం కట్ చేసి చేతు గుర్తుకి ఓటేసి నన్ను ఇరవయో వార్డు ప్రజలు అధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. మున్సిపాలిటీ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ ఇరవయో వార్డు ప్రజలకు నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, గత బీఆర్ఎస్ ప్రభుత్వం పాలించిన పది సంవత్సరాల్లో గజ్వేల్ ఎంత అన్యాయానికి గురైందో గజ్వేల్ ప్రజలందరికీ తెలుసు. అదేవిధంగా డబల్ బెడ్రూమ్లని కేసీఆర్ ప్రభుత్వంలో షాట్ల తౌడు పోసి కుక్కలకు పంచాది పెట్టినట్టు ప్రజలకు చాలా ఇబ్బందులు పెట్టి డబల్ బెడ్రూమ్లని అని చెప్పేసి అవి సగం సగం కడుతూ ప్రజలను చాలా ఇబ్బంది పెట్టిండి. ఇప్పుడు కూడా గజ్వేల్లో ఉన్న ప్రజలకు ఏ ఒక్కరికి డబల్ బెడ్రూమ్లు కేటాయించకుండా, అదేవిధంగా గత పదేళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం పాలించిన గజ్వేల్లో ఒక రోడ్డు కానీ ఒక డ్రైనేజ్ కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అన్నారు. ఇప్పటికీ మేము ఇరవయో వార్డులో తిరుగుతున్నాం, ఎక్కడ కూడా డ్రైనేజ్ పనులు అనేటివి పూర్తి కాలేదు. ప్రజలు డ్రైనేజ్లతో దోమలతో అన్నిట్లతోని చాలా ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా మా ప్రభుత్వం వచ్చినాక ఆరు గ్యారంటీలు అని చెప్పి అందులో ఐదు గ్యా గ్యారంటీలు అమలుపరిచి అదే రేవంత్ అన్న ఇచ్చిన మాట కట్టబడుతూ అది కూడా త్వరలో అమలుపరిచే విధంగా, అదే పింఛన్ కూడా మహిళలకు మరి ఇచ్చిన మాట ప్రకారం ఇంకొక రెండు మూడు నెలల పెన్షన్ కూడా అందరికీ పెంచుతాడని మేము తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా దయచేసి రాబోయే కాలంలో గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో జరిగే మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులను బలపరిచిన క్యాండిడేట్లను భారీ మెజారిటీతో గెలిపించే ప్రభుత్వం పైన ఉన్నది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వంతోనే అభివృద్ధి జరుగుతుందని నేను ప్రజలను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇరవై ఏడు ఇరవయో ఒక నిమిషం.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.